హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఫస్ట్ స్టెప్ monetization అంటే ఏంటి, అది ఎప్పుడు వస్తుంది, సెకండ్ స్టెప్ monetization అంటే ఏంటి, అది ఎప్పుడు వస్తుంది. సో ఇప్పటి వరకు ఇలా youtube గురించి తెలియని వాళ్ళకి చాలా సింపుల్గా అర్థమయ్యేలాగా నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఒకవేళ ఎవరికైనా ఈ వీడియో చూసిన తర్వాత కూడా డౌట్ అనిపిస్తే నాకు మెసేజ్ చేయండి, నేను కంపల్సరీగా వాళ్ళకి కామెంట్ అనేది కూడా ఇస్తాను. సో ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యి ఇంకా వీడియోలు చేయాలనిపిస్తుంది. మీకు కూడా youtube ఛానల్ గురించి చాలా విషయాలు తెలుసుకోవాలి, నేను చెప్పాలి అన్న ఇంట్రెస్ట్ కూడా నాకు వస్తుందన్నమాట. సో ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే ఒక లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ స్టెప్ monetization అంటే ఏంటంటే youtube నుంచి కొత్తగా వచ్చిన రూల్, అంటే ఇప్పుడు కాదు, వచ్చి చాలా రోజులైంది. ఆ రూల్ ఏంటంటే మనకి 500 సబ్స్క్రైబర్స్ ఉండాలి, ఒక 3 మిలియన్స్ షార్ట్ వ్యూస్ ఉండాలి. అలా ఉంటే monetization అనేది ఫస్ట్ స్టెప్ monetization అనేది అవుతుంది. లేకపోతే 500 సబ్స్క్రైబర్స్ ఉండాలి, 3000 లాంగ్ వీడియోస్ మనకి వాచ్ అవర్స్ అయితే ఉండాలన్నమాట. సో ఇలాగ టూ ఉన్నాయి, దీంట్లో ఏదొచ్చినా సరే మనకి ఫస్ట్ స్టెప్ monetization అనేది అయిపోతుంది. ఇది ఎన్ని రోజుల్లో రావాలి? ఇప్పుడు 90 డేస్లో మనకి ఒక 3 మిలియన్స్ వ్యూస్ అనేవి రావాలన్నమాట. అలాగే వాచ్ అవర్స్ కూడా రావాలి. సో ఏదో దీంట్లో ఏదో ఒకటి వస్తే సరిపోతుంది, ఫస్ట్ స్టెప్ monetization అయిపోతుంది. అప్పుడు మనకి ఏంటి బెనిఫిట్? ఫస్ట్ స్టెప్ monetization అయితే మనకి ఏంటి బెనిఫిట్ అంటే మనకి మెంబర్షిప్ అనేది వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే స్టిక్కర్స్ అనేది ఉంటుంది. సో నాకు దీనివల్ల ఏమన్నా బాగా యూజ్ ఉందా అని చాలా మందికి డౌట్ రావచ్చు. నాకు తెలిసినంత వరకు దీనివల్ల అంత ఎక్కువ యూజ్ లేదనమాట. monetization వరకు అయిపోతుంది కాబట్టి మనం ఇప్పుడు ఏదైనా ప్రోగ్రామ్స్ జరిగినా ఏం జరిగినా మనకి మెయిల్స్ అనేవి వస్తాయి, అక్కడ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, మీకు ఛాన్స్ ఉంది, మీరు దానికి చూసుకోండి, దాంట్లో పార్టిసిపేట్ చేయండి అని చెప్పేసి మెయిల్స్ కూడా వస్తాయి. నెక్స్ట్ మెంబర్షిప్ ఎవరైతే మన దగ్గర తీసుకున్నారో వాళ్ళకి మన వీడియోస్ అనేవి అందరికన్నా ముందుగానే సెండ్ చేయడానికి, ఓన్లీ మెంబర్స్కి మాత్రమే సెండ్ చేయడానికి వీడియోస్ అనేది ఉంటుంది. ఇప్పుడు లాంగ్ వీడియోస్ అయినా షార్ట్ వీడియోస్ అయినా మనం పబ్లిక్లో పెట్టేస్తున్నాం కదా, అలా పబ్లిక్లో పెట్టేటప్పుడు ఓన్లీ మెంబర్స్ అనే ఓన్లీ మెంబర్స్కి మాత్రమే మన వీడియోస్ వెళ్తాయి అనమాట. సో నెక్స్ట్ ఏంటంటే వాళ్ళ దగ్గర నుంచి మనం మనీ అనేది కూడా ఎర్న్ చేయొచ్చు. ఇప్పుడు 40 రూపీస్ అని 50 రూపీస్ అని జాయిన్, మీకు ఇప్పుడు జాయిన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఫస్ట్ స్టెప్ monetization అయిన తర్వాత ఎవరైనా మీ వీడియోలు ఓపెన్ చేసుకుని చూస్తూ ఉన్నప్పుడు పక్కన జాయిన్ అనేది కనిపిస్తుంది అనమాట. అలా జాయిన్ సింబల్ కనిపించి దాంట్లో జాయిన్ అయ్యి పర్ మంత్ ఇంత 40 రూపీస్ అని 50 రూపీస్ అని వాళ్ళు పే చేసి అందరికన్నా ముందు మన వీడియోస్ వాళ్ళకి వెళ్ళి ఇలా ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే మీకు ఎక్కువగా మనీ వచ్చేసేయడము, నెక్స్ట్ ఏంటంటే youtube నుంచి మనీ వచ్చేయడం ఇలాంటిది ఏమి ఉండదు. కానీ ఏంటంటే జస్ట్ మనకు ఒక కొంచెం ఫస్ట్ స్టెప్ monetization అయ్యింది అని రిలాక్స్ కోసం మాత్రమే. కానీ 4000 వాచ్ అవర్స్ 1000 సబ్స్క్రైబర్స్ ఉంటే కానీ మన ఛానల్ పూర్తిగా monetization అయినట్టు కాదు. సో 1000 సబ్స్క్రైబర్స్ని కంపల్సరీగా తెచ్చుకోవడానికి ట్రై చేయండి. 500 వచ్చారు కదా అని మీరు స్టాప్ చేసేయద్దు. 1000 సబ్స్క్రైబర్స్ ఎలా రీచ్ అవ్వాలనేది చూడండి. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు మీరు షార్ట్స్ పెట్టారనుకోండి, ఆ షార్ట్స్ అనేవి మీకు విత్ ఇన్ 90 డేస్లో పోతాయి అనమాట. 90 డేస్ వరకు 91 డే మీకు షార్ట్ అనేది ఫస్ట్ డే పెట్టిన షార్ట్కి వచ్చిన వ్యూస్ 91 డే రోజు పోతుంది అనమాట, ఫస్ట్ డే షార్ట్. సో అలాగ 90 డేస్ వరకు మాత్రమే షార్ట్స్ అనేవి కౌంట్ అవుతాయి. ఇప్పుడు నాకే తీసుకోండి, నాకు మిలియన్స్లో ఒక 1 మిలియన్ 2 మిలియన్స్ అలా వ్యూస్ వచ్చాయి షార్ట్స్కి. ఆ షార్ట్స్ ఎన్నాళ్ళు ఉంటాయి మనకి? 90 డేస్ మాత్రమే ఉంటాయి, తర్వాత కౌంట్ అవ్వదు అది మనకి monetization అవ్వాలంటే. సో అలా చూసుకోండి. నాకు తెలుసున్నంత వరకు మనకి ఒక ఇప్పుడు షార్ట్ పెట్టామనుకోండి, కంపల్సరీ 3 మిలియన్ వ్యూస్ అయితే ఆఫ్ సబ్స్క్రిప్షన్ అవుతుంది. ఒకవేళ మనం monetization అవ్వాలి మన ఛానల్ అంటే 10 మిలియన్స్ వ్యూస్ అంటే 1 కోటి మంది మన షార్ట్ వ్యూస్ని చూసుండాలి. అలా చూసుంటే మన ఛానల్ monetization అవుతుంది. ఇప్పుడు కోటి మందిని తెచ్చుకోవాలంటే వ్యూస్ని ఎంత కష్టం చెప్పండి. మన video starting YouTube channel start చేసిన వాళ్ళకి 500 వ్యూస్ అని, 1000 వ్యూస్ అని, 2000 మహా అయితే ఒక 15,000 వ్యూస్, 20,000 వ్యూస్ 1000లో వస్తున్నాయి. అలాంటిది 10 లక్షలు రావాలంటే ఎంత కష్టం, 30 లక్షలు రావాలంటే ఎంత కష్టం. 1 కోటి 30 లక్షల వ్యూస్ వస్తే మనకు హాఫ్ monetization అవుతుంది. అంటే 3 మిలియన్స్ వ్యూస్, 10 ల్యాక్స్కి 1 మిలియన్ కదా, 3 మిలియన్స్ అంటే 30 ల్యాక్స్ వ్యూస్ రావాలన్నమాట హాఫ్ monetization అవ్వాలంటే, ఫస్ట్ స్టెప్ అవ్వాలంటే. సో ఫుల్ monetization అవ్వాలంటే 10 మిలియన్స్ వ్యూస్ రావాలి, అప్పుడు మీకు ఫుల్ monetization అవుతుంది. సో షార్ట్స్ అనేవి పెట్టండి, నేను కాదనట్లా. వాటితో పాటు మీకు ఎక్కువ వాచ్ అవర్స్ లాంగ్ వీడియోస్ నుంచి వస్తాయి కాబట్టి లాంగ్ వీడియోస్ పెట్టడానికి ట్రై చేయండి. మనీ కూడా మనకి షార్ట్స్కి అయితే ఇప్పుడు సపోజ్ 5 పైసా షార్ట్స్కి వచ్చింది అనుకోండి, 5 రూపీస్ అనేది లాంగ్ వీడియోస్కి వస్తుంది. అంత డిఫరెన్స్ ఉంటుంది అనమాట. కొత్తగా వచ్చిన రూల్ ప్రకారం youtube ఛానల్ కూడా మనీ అనేది ఇంక్రీజ్ చేసింది. సో మనకి గుడ్ లక్ ఏంటంటే కొంచెం మనీ అనేది ఇంక్రీజ్ అవ్వడం వల్ల యాడ్స్ కొంచెం మంచిగా మనకి మనీ అనేది పే చేస్తున్నారు. సో దానివల్ల మనకి బెనిఫిట్ అనేది ఉంటుంది. 4000 వాచ్ అవర్స్ కంప్లీట్ అవ్వడానికి చూసుకోండి. మీరు షార్ట్స్ మీద మాత్రం డిపెండ్ అవ్వద్దు. ఓన్లీ షార్ట్స్ అనేవి ఏంటంటే మనకి మిలియన్స్లో వ్యూస్ వస్తేనే మన ఛానల్ monetization అవుతుంది. ఒకవేళ monetization అయిపోయిన తర్వాత మిలియన్స్లో వ్యూస్ వచ్చాయనుకోండి, అప్పుడు మనకి 5 రూపీస్ 10 రూపీస్ ఇలా వస్తాయి అనమాట. అదే మీరు లాంగ్ వీడియోస్కి అన్ని వ్యూస్ వచ్చాయనుకోండి, కంపల్సరీగా మీకు వేలల్లో లక్షల్లో కూడా అమౌంట్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. మన tech ఛానల్స్లో ఒకసారి తెలుసుకోండి, వాళ్ళు కూడా చెప్తారు. నెక్స్ట్ ఏంటంటే యూట్యూబర్స్ లక్షల్లో సంపాదించచ్చా అనేది కూడా వీడియోలు చాలా మంది పెట్టారు. మాకు ఈసారి 50,000 వచ్చింది, 1 lakh వచ్చింది, నెక్స్ట్ టైం 2 lakhs amount వచ్చింది అన్న వాళ్ళ ఛానల్స్ కూడా ఉన్నాయన్నమాట. సో వాళ్ళు వాళ్ళ ఛానల్కి ఎంతమంది చూస్తున్నారు లాంగ్ వీడియోస్, వాళ్ళ ఛానల్ని 5 lakhs మంది, 6 lakhs మంది అలా 1 మంత్లో చూడడం వల్ల వాళ్ళకి వేలల్లో లక్షల్లో డబ్బులు వస్తున్నాయి. ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు 5 lakhs మంది నా వీడియో చూడాలంటే ఓకే, మన లక్ ఉంటే వీడియో అనేది పాస్ అవుతుంది, లేదంటే చాలా కష్టపడాలి. డైలీ వీడియోస్ పెడుతూ ఉండాలి, షార్ట్స్ పెడుతూ ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ లాంగ్ వీడియోస్ కానీ షార్ట్ వీడియోస్ కానీ పెట్టడం ఆఫ్ చేయొద్దు, కంటిన్యూ చెయ్యండి. మీకు youtube ఛానల్ పెట్టేసిన వెంటనే గ్రోత్ వచ్చేసేది. సంవత్సరాలు పట్టే వాళ్ళు కూడా ఉన్నారు. నాకు కూడా చాలా సంవత్సరాలు పట్టిందనమాట. నేను 3 years అయింది నాకు youtube ఛానల్ ఓపెన్ చేసి, ఏం వస్తాయిలే వీడియోస్ అని చెప్పేసి నేను ఆఫ్ చేసేసాను. కానీ నేను tech ఛానల్స్ చూసి తెలుసుకున్న తర్వాత నేనైతే ఆపట్లేదు, రెగ్యులర్గా వీడియోస్ పెడుతూ ఉన్నాను అనమాట. అది కూడా మీరు చూసుకోండి. కంపల్సరీగా మన ఛానల్ హాఫ్ స్టెప్ monetization అయిపోయిందంటే ఫస్ట్ స్టెప్ monetization అయిపోయిందని ఊరుకోవద్దు. సెకండ్ స్టెప్ monetization అయ్యే వరకు, మీరు monetization అయ్యే వరకే కాదు, monetization అయ్యే వరకు కొంచెం మనకి ఎగ్జైట్మెంట్ ఉంటుంది. 3000 వ్యూస్ వచ్చేసాయి మనకు, అదే సారీ 3000 మనకి వాచ్ అవర్స్ వచ్చేసాయి, ఇంకా 500 వాచ్ అవర్స్ వస్తే బాగుండు, ఇంకో 20 వాచ్ అవర్స్ వస్తే బాగుండు, 30 వాచ్ అవర్స్ వస్తే బాగుండు అని 4000 ఎప్పుడు కంప్లీట్ అవుతాయా అని వెయిట్ చేస్తాను. నేను కూడా అలాగే వెయిట్ చేశాను. 4000 కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏమనిపిస్తుంది అంటే మన ఛానల్కి నెలకి ఎన్ని డాలర్స్ పడుతున్నాయి, మన వీడియోస్ ఎంత క్లిక్ అవుతున్నాయి, తర్వాత నుంచి ఏంటంటే యాడ్ ఎంతసేపు ప్లే అవుతుంది, ఆ యాడ్ వాళ్ళు మనకి ఎంత మనీ ఇస్తున్నారు, మన యాడ్సెన్స్లో మనీ 1 మంత్కి ఎంత యాడ్ అవుతుంది అనేది చూసుకుంటూ ఉంటారు. యాడ్సెన్స్ అనేది ఉంటుంది. సో దీంట్లో ఏంటంటే కంపల్సరీగా మనకి $100 అయితేనే మన అకౌంట్లోకి మనీ అయితే పడుతుంది, లేదంటే యాడ్సెన్స్లోనే అలా ఉంటుంది. మీరు 3 months అయినా 4 months అయినా 5 months అయినా యాడ్సెన్స్లో $100 కంప్లీట్ అయితేనే మన అకౌంట్లో పడుతుంది అనమాట. సో 100 నాకు 20 వాళ్ళు కంపల్సరీగా youtube వాళ్ళు మన monetization అయిపోయిన తర్వాత మన దాంట్లో $10 అయితే వేస్తారు, అది యాడ్సెన్స్లో ఉంటుంది. ఆ $10 కాకుండా $90ని మనం 1 మంత్లో సంపాదించుకున్న, 2 మంత్స్లో సంపాదించుకున్న టోటల్గా 100 అయిన తర్వాతే మన అకౌంట్లోకి మనీ అయితే పడుతుంది. అది గుర్తుపెట్టుకోండి. నాకు $50 వచ్చేసాయి, నాకు మనీ బ్యాంక్ అకౌంట్లో పడట్లేదని చాలా మందికి డౌట్ వస్తుంది. సో వాళ్ళ కోసం నేను చెప్తున్నాను అనమాట, $100 కంప్లీట్ అయితే కానీ మన అకౌంట్లోకి అయితే రాదు మనీ. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే హాఫ్ స్టెప్ monetization అయిపోయిన వల్ల ఎక్కువ యూజ్ ఉంటుందా అంటే ఎక్కువ యూజ్ ఉండదు, జస్ట్ కొద్దిగా మాత్రమే యూజ్ ఉంటుంది. మనకి ఫుల్ monetization అయితే కానీ మన ఛానల్కి మనీ అనేది రాదు. హాఫ్ monetization అయితే ఓన్లీ మెంబర్షిప్ చేసుకున్న వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా మనీ రావచ్చు. ఇప్పుడు ఊరికే ఎవరిస్తారు చెప్పండి మనీ? మన ఛానల్ రెగ్యులర్గా వీడియోస్ పెడుతూ ఉంటాము, ఆ వీడియోస్ చూసుకోవచ్చులే, వీళ్ళకి 40 రూపాయలు ఎందుకు కట్టాలి, మేము 50 రూపాయలు ఎందుకు కట్టాలి, అయినా monetization ఎందుకు జాయిన్ ఎందుకు అవ్వాలి, మెంబర్షిప్ ఎందుకు తీసుకోవాలి, ఇవన్నీ చాలాగా ఆలోచిస్తారు అందరూ. సో దాని మీద మీరు హోప్స్ పెట్టుకోవద్దు. మీరు 500 సబ్స్క్రైబర్స్ అయ్యి నెక్స్ట్ ఏంటంటే 3 million views వచ్చినా, 3000 వాచ్ అవర్స్ వచ్చినా, ఫస్ట్ స్టెప్ monetization అయిపోయినా కూల్ అవ్వద్దు. సెకండ్ స్టెప్ అంటే ఫైనల్గా ఫుల్ monetization అయ్యే వరకు ఎలాగా అనేది చూసుకోండి. ఇదే ఈరోజు నేను చెప్పే టాపిక్ అనమాట. ఎవరికైనా అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి, నేను ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై అనేది కూడా ఇస్తాను. ఓకేనా? ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. బాయ్.